హాయ్ అండి. ఏంటో ఆడపిల్ల జీవితం, ఎక్కడో పుడతాం, ఎక్కడో పెరుగుతాం, వేరే చోటకి వెళ్తాం, అదే మన ప్లేస్ అని ఫీల్ అవుతాం. మనకంటూ స్పెషల్గా ఏదీ ఉండదు. కానీ నాకైతే ఈ ఊరు చూస్తే నా ఊరే అనిపిస్తుంది, కానీ నా ఊరు కాదు. అర్థం కాలేదు కదా, నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగాను. ఇదే పురుషోత్తపల్లి, నిడదవోలు పక్కనే ఉంటుంది. అలాగే కాలువ పక్కన గుబ్బాలమ్మ తల్లి గుడి ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇక్కడ వార్షికోత్సవం సందర్భంగా హోమాలు అవి చేసి అమ్మవారిని అయితే రకరకాల కూరగాయలతో ఇలా అలంకరించారు. చూడ్డానికి చాలా బాగుంది కదా. నేను ఎందుకు ఇలా అన్నాను అంటే, చిన్నప్పటి నుంచి నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే పెరిగాను. టెన్త్ క్లాస్ అయ్యేంత వరకు ఇక్కడే చదువుకున్నా. దాని తర్వాత ఒక టూ ఇయర్స్ అయితే అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నా. దాని తర్వాత అయితే మ్యారేజ్ అయిపోయింది. ఇంకా తెలిసిందే కదా.
అసలు ఆడపిల్లకి
సొంత ఊరు అంటే ఏంటి, అత్తవారిల్లా అమ్మగారిల్లా ఏంటో మీరే కామెంట్ చేయండి. మిమ్మల్ని అడిగితే మీరు ఏం చెప్తారో కూడా చెప్పండి. నెక్స్ట్ వీడియోలో అయితే అమ్మమ్మని తాతయ్యని చూపిస్తాను. సో మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.